All India Human Rights chief Gangana secretary Phanirao పోరుమామిళ్లలో నడిబొడ్డున ప్రారంభించిన సిమెంట్ రోడ్డు రోజు రోజుకు తాత్సారం చేయుచున్న కాంట్రాక్టర్ వల్ల భయాందోళనలో షాప్ యజమానులు, స్కూల్ పిల్లలు, వ్యాపారస్తులు, కార్మికులు ఎప్పుడు ఈ రోడ్డు పూర్తవుతుందోనని రెండు సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఈ ట్రాఫిక్, ఈ దుమ్ముతో పట్టణ ప్రజలు ఇబ్బందికి గురి అవుతున్నారు. రోడ్డు వెడల్పు చేసి సిమెంట్ రోడ్డు వేస్తే ట్రాఫిక్ సమస్య లేకుండా అందరం సంతోషంగా ఉంటామని ప్రజలు అనుకుంటున్నారు. ఆర్అండ్బి అధికారులు, రెవెన్యూ అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు అంటి అంటున్నట్లుగా ప్రజలు ఎలా పోతే మాకేంటి అన్నట్లుగా ఉంది. కాంట్రాక్టర్ మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం దీనికి నిదర్శనం. కానీ రోజు రోజుకు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్డు మీద తిరగవలసిన పరిస్థితి ఉంది. ఉదయం నుండి సాయంత్రం వరకు ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. షాప్ వాళ్ళు కూడా రోడ్డు వెడల్పు సరైన మెజర్మెంట్ ఇవ్వకుండా రోజు ఒక రకంగా ఎన్ని అడుగులు రోడ్డు వెడల్పు అవుతుందోనని తెలియని పరిస్థితిలో షాప్ యజమానులున్నారు. తక్షణమే Porumamilla main road, C C road మీద కలెక్టర్ గారు చర్యలు తీసుకుని ప్రజలకు అసౌకర్యాలు కలగకుండా, ప్రమాదాలు జరగకుండా వెంటనే కలెక్టర్ చర్యలు తీసుకుని త్వరగా రోడ్డు కంప్లీట్ చేయవలసిందిగా ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ విన్నవించుకుంటున్నాము.
శంకర్ గారు మన గౌరవ శాసనసభ్యులు అసలు చూడటంతోనే.
శ్రీకాకుళం పట్టణంలో బాపూజీ కళామందిరంలో జరుగుతున్న ఈ వేడుకలకి అతిథులుగా విచ్చేసినటువంటి వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్నటువంటి చేనేత కళాకారులకు, ఇతర పెద్దలకు, అలాగే మీడియా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చేనేత వస్త్రం అనేది ఇది అనాదిగా వస్తున్నటువంటి వృత్తి. దీన్ని బ్రిటిష్ వారి టైంలో విదేశీ వస్త్రాలు దింపుతున్న టైంలో దీన్ని కాపాడడం కోసం గౌరవ మన జాతిపిత మహాత్మా గాంధీ గారు పెద్ద ఎత్తున దీనిపైన ఉద్యమం చేపట్టి ఆ చేనేతను మళ్లీ బతికించే పరిస్థితి. దాని తర్వాత ప్రగడ కోటయ్య గారు ఈ చేనేత కార్మికులకు సంబంధించి ప్రత్యేకించి యాక్టులు కానీ అలాగే వాళ్ళకి సబ్సిడీస్ కానీ అన్ని విషయాల్లో ఈ చేనేత వర్గాన్ని ఆదుకోవడంలో ఆయన చాలా వరకు కృషి చేసి చేసినప్పుడు చేసిన తర్వాత తరుణంలో మన రాష్ట్రానికి మళ్లీ చేనేత ఉమ్మడి రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి చేనేత కళాకారులు కానీ కార్మికులు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఈ రంగాన్ని మళ్లీ ఆదుకోవాలనే పెద్ద ఉద్దేశంతో ఏ రోజైతే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు కూడు గుడ్డ నీడ నినాదంతో పార్టీ పెట్టి ఆనాడు ప్రతి ఒక్కరికి కూడు రెండు రూపాయల కిలో రైస్ ఇస్తూ, గూడు అని పక్కా ఇల్లు కాలనీస్ ఇస్తూ, గుడ్డ అని జనతా వస్త్రాలు ఇవ్వడం జరిగింది, చీర ధోతి. అదే ఆ టైంలో ఆయన ఏదో మిల్లులు ఉండే కాదు పోకుండా చేనేత నుండే ఆ వస్త్రాలు ఇచ్చి ఈ రోజు ఆ పెద్ద ఎత్తున ఆ రోజు కూడా ఒక ఊపుని ఇవ్వడం జరిగింది చేనేత కార్మికులు. తదనంతర కాలంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా సబ్సిడీలు కానీ చేనేత కార్మికులను ఆదుకునే దిశగా ముందుకెళ్తూ పద్నాలుగు పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున గతంలో చెప్పినట్టు అదొక స్వర్ణయుగం. అన్ని రకాలు ఆ అది త్రిప్టి థ్రిఫ్ట్ ఫండ్ దగ్గర నుండి సబ్సిడైజేషన్ గురించి అన్ని విషయాల్లో పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో అవన్నీ క్లోజ్ చేసేసి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానివల్ల చాలా వరకు వ్యాపార రంగం కుంటుపడింది. తర్వాత మళ్ళీ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఈ జౌళి శాఖ మంత్రివర్యులు సబితమ్మ అలాగే ఇతర కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ అంతా కలిసి నిర్ణయం ఒక డిసిషన్ మళ్ళీ వచ్చి మళ్ళీ నేతన్నలందరూ కూడా ఇరవై ఐదు వేల రూపాయలు మళ్ళీ అది పథకాన్ని కంటిన్యూ చేస్తూ వెయ్యి రూపాయలు కలిపి ఆ పథకాన్ని కంటిన్యూ చేస్తూ వారికి ఏదైతే గతంలో ఉన్న వంద యూనిట్లు కాకుండా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అది ఇంప్లిమెంట్ సరిగా అవ్వనప్పుడు మళ్ళీ దాన్ని రెండు వందల యూనిట్లని ఫ్రీగా ఈ నేతన్నలకి ఇవ్వడానికి కోసం, అలాగే మళ్ళీ గత ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని పథకాలను మళ్లీ పునరుద్ధరణ చేయడానికి కోసం ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిన్న కేబినెట్ లో ఆ చర్యలు తీసుకోవడం జరిగింది. దాంతో పాటుగా జీఎస్టీ కూడా పెద్ద ఎత్తున లేకుండా అది కూడా ఇస్తామని కూడా ప్రకటించడం జరిగింది. దానిపైన కూడా మీకు స్పష్టమైన హామీ త్వరలో వస్తుంది. సో ఈ మొత్తం అన్నింటికి జిఎస్టీ, కన్ఫ్యూజ్ లేదు. అయితే ఇంకా మీరు కొన్ని అడిగారు, దానికి కలర్స్ విషయంలో జిఎస్టీ వస్తుందని. సో దానికి కలర్స్ సబ్సిడీ ద్వారా ఇవ్వడమా లేకపోతే దానికి సపరేట్ జిఎస్టీ ఉండదు. ఎందుకంటే కలర్స్.